హాయ్ హలో అండి, welcome back to our channel Swathi Krishna vlogs. ఈరోజు మన వీడియోలో పులిహోర పొడి ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తానండి. ఈ పులిహోర పొడితో పులిహోర చేశారంటే చాలా రుచిగా ఉంటుంది. స్కూల్స్ ఓపెన్ అయ్యాయి కదా, పిల్లల లంచ్ బాక్స్లోకి ఇలా పులిహోర పొడి రెడీగా పెట్టుకున్నామంటే మార్నింగ్ టెన్షన్ పడకుండా ఈజీగా పులిహోర కలిపి ఇచ్చేయచ్చు. టిఫిన్ బాక్స్లో కానీ లంచ్ బాక్స్లో కానీ చాలా రుచిగా ఉంటుందండి. ఇలా పొడి చేసి పెట్టేసుకున్నామంటే 1 మంత్ వరకు కూడా నిల్వ ఉంటుంది. టెన్షన్ లేకుండా అప్పటికప్పుడు కమ్మటి రుచితో పులిహోర చేసి ఇవ్వచ్చు. ఇప్పుడు ఈ పులిహోర పొడి ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తానండి. ఇప్పుడు ఈ పులిహోర పొడికి ఇంగ్రీడియంట్స్ ఏమేమి కావాలో చూపిస్తానండి. ఫస్ట్ అయితే ఇక్కడ శనగపప్పు అండి. శనగపప్పు వచ్చేసి 3/4 కప్పు తీసుకోండి. అలాగే మినపప్పు హాఫ్ కప్పు, 7-8 ఎండుమిరపకాయలండి. ఇవి మీరు కారానికి తగ్గ వేసుకోండి. అలాగే ఒక చిటికెడు బెల్లము, ఒక కప్పు చింతపండు, ఒక అరచిప్ప కొబ్బరి, ఎండు కొబ్బరి అండి. అలాగే నువ్వులు అండి. నువ్వులు ఇక్కడ నేను నల్ల నువ్వులు తీసుకున్నాను. మీ దగ్గర నల్ల నువ్వులు ఉంటే వేసుకోండి, లేదంటే తెల్ల నువ్వులైనా పర్వాలేదు. అలాగే ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ ధనియాలు, కొద్దిగా ఆయిలు, ఇంగువ అండి. ఇప్పుడు ఈ పొడి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టేసుకొని ఇందులో ఫస్ట్ శనగపప్పు వేయిస్తున్నానండి. కొద్దిగా ఆయిల్ వేసుకొని ఈ శనగపప్పు అంతా కూడా దోరగా వేయించుకోవాలి. ఇలా వేయించుకునేటప్పుడు సిమ్లో పెట్టేసుకొని మాత్రమే వేయించుకోండి. అప్పుడే మనకు పప్పు అనేది లోపలి వరకు వేగుతుంది, పచ్చి వాసన అంతా కూడా పోతుంది. ఇలా మనకి ఒక 50% బాగా వేగిపోయాక ఇందులో మినపప్పు యాడ్ చేస్తున్నానండి. మినపప్పు కూడా దోరగా వేయించుకోవాలి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి వేయించుకుంటూ రావాలి. మీరు విడివిడిగా వేయించుకున్నా పర్వాలేదండి. ఇప్పుడు ఇందులో మెంతులు అలాగే ధనియాలు వేస్తున్నాను. ఇవి కూడా కొద్దిగా దోరగా వేయించుకోవాలండి. అన్నీ కలిపి వేయించుకోవటం వల్ల ఈవెన్గా మనకి బాగా ఫ్రై అయిపోతాయి. ఇలా కలుపుకుంటూ అన్నీ పచ్చి వాసన పోయి కమ్మటి వాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇవి ఎంత బాగా వేగితే మనకి పులిహోర పొడి అంత కమ్మటి రుచితో ఉంటుందండి. అలాగే నిలవ కూడా మనకి 1 మంత్ వరకు ఉంటుంది. ఇప్పుడు ఇందులో కారానికి సరిపోయేంత ఎండుమిరపకాయలు వేస్తున్నాను. ఎండుమిరపకాయలు వేసుకున్న తర్వాత 1-2 నిమిషాలు ఇలా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో ఎండు కొబ్బరి ముక్కలు, ఎండు కొబ్బరి మనకి అరచిప్ప అయితే సరిపోతుందండి, ఎక్కువ కూడా అవసరం లేదు. ఇలా ఎండు కొబ్బరి వేసుకున్నాక నువ్వులు కూడా వేసుకోండి. ఇక్కడ నేను నల్ల నువ్వులు వేస్తున్నానండి. మీ దగ్గర తెల్లవి కానీ ఉంటే అవైనా వేసుకోవచ్చు. ఇప్పుడు నువ్వులు వేసిన తర్వాత ఇవన్నీ కూడా చిటపటలాడేంత వరకు వేయించుకోవాలి.
నువ్వులు బాగా ఫ్రై అయిపోవాలండి, అప్పుడే మనకి చేదు రాకుండా ఉంటుంది. ఇలా కలుపుకుంటూ మొత్తం అన్నీ వేయించుకోవాలి. ఇగోండి, ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారి పెట్టేసుకోవాలి. ఇవన్నీ చల్లారాక తర్వాత మిక్సీకి పట్టేసుకుందాము. ఇప్పుడు అదే బాణట్లోనే చింతపండు వేయించుకుంటున్నానండి. చింతపండు ఆల్రెడీ ప్యాన్ హీట్ ఉంటుంది కాబట్టి ఒక 2 నిమిషాలు అలా వేయించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని వదిలేయండి. గోండి, చింతపండు కూడా వేగిపోయింది. ఇప్పుడు దీన్ని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు ఇవి చల్లారాక మిక్సీకి పట్టేసుకుంటున్నానండి. ఫస్ట్ మనం వేయించుకున్న ఈ దినుసులన్నీ కూడా మిక్సీకి పట్టేసుకుందాము. ఇప్పుడే దీంట్లో చింతపండు యాడ్ చేయకూడదండి. ఒకేసారి చింతపండు వేసామంటే మిక్సీకి సరిగా పడదు, ముద్ద ముద్దలాగా వచ్చేస్తుంది. ఫస్ట్ ఇవన్నీ కూడా మిక్సీకి పట్టేసుకుందాము. ఇందులోనే కొద్దిగా బెల్లము, అలాగే కొంచెం సాల్ట్, కొద్దిగా పసుపు, అలాగే కొంచెం ఇంగు వేస్తున్నానండి. ఇంగు మనము పులిహోర చేసుకునేటప్పుడైనా వేసుకోవచ్చు, లేదంటే ఇప్పుడు మనం పొడి కొట్టేసుకున్నాం కదా, ఇందులో అయినా వేసుకోవచ్చు. ఇగోండి, ఇలా పొడి కొట్టుకున్న తర్వాత ఇందులో వేయించి పెట్టుకేసుకున్న చింతపండు వేసుకోవాలి. ఇలా పొడి కొట్టుకున్న తర్వాత చింతపండు వేసామంటే పొడి పొడిగా వస్తుందండి. ముందుగానే వేసామంటే ముద్దలాగా అయిపోతుంది. ఇగోండి, మనకి పులిహోర పొడి రెడీ అయిపోయింది. ఇలా చేసి ఏదైనా గాజు సీసాలో పెట్టుకున్నామంటే 1 మంత్ వరకు నిల్వ ఉంటుందండి. అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా పులిహోర చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పులిహోర పొడితో పులిహోర ఎలా చేసుకోవాలో చూపిస్తాను. స్టవ్ వెలిగించుకొని ఇప్పుడు అదే బాణలు పెట్టేసుకొని ఇందులో ఒక 3-4 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక పోపు గింజలు వేస్తున్నాండి. ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, శనగపప్పు, అలాగే ఒక 2-3 స్పూన్ల పల్లీలు, ఒక 2 ఎండుమిరపకాయలు. ఈ పోపు అంతా కూడా బాగా వేగనివ్వాలండి. ఇలా పోపు అంతా వేగిన తర్వాత ఇప్పుడు సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టేసుకున్న ఒక 2 పచ్చిమిరపకాయలు వేస్తున్నానండి. ఆల్రెడీ మనము పులిహోర పొడిలో ఎండుమిరపకాయలు వేసాం కాబట్టి పచ్చిమిరపకాయలు ఒక 2 వేసుకుంటే సరిపోతుంది. అలాగే కొద్దిగా కరివేపాకు. ఇప్పుడు ఈ పోపు అంతా బాగా వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు చిటికెడు పసుపు, అలాగే కొద్దిగా రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోండి. ఇది మీరు తీసుకునే అన్నం క్వాంటిటీని బట్టి సాల్ట్ అనేది అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. మనం ఇలా ముందుగా అయినా సాల్ట్ వేసుకోవచ్చు, లేదంటే మనము రైస్లో కలిపిన తర్వాత అయినా వేసుకోవచ్చు అండి. ఇప్పుడు లాస్ట్లో కొంచెం ఇంగు వేస్తున్నాను. పులిహోరకి ఎంత ఇంగు పడితే అంత కమ్మటి రుచితో పాటు వాసన కూడా చాలా బాగుంటుందండి. ఇగోండి, రైస్ ముందుగానే మనము చల్లార పెట్టేసుకోవాలి. అన్నం వండేటప్పుడు బియ్యంలో కొద్దిగా ఆయిల్ వేసామంటే ఇలా పొడి పొడిగా వచ్చేస్తుందండి మనకి రైస్ ఎప్పుడైనా కూడాను.
ఇలా చల్లారిన తర్వాత ఇందులో మనం పోపు అంతా కూడా వేసేయాలి. ఇప్పుడు ముందుగా మనం పొడి కొట్టేసుకున్న ఈ పొడిని మనము తీసుకునే క్వాంటిటీని బట్టి వేసుకోండి. ఇక్కడైతే నేను ఒక 2 గ్లాసుల రైస్కి 3 స్పూన్ల పౌడర్ వేస్తున్నానండి, పులిహోర పౌడరు. ఇలా వేసుకున్నాక ఇదంతా బాగా కలుపుకోవటమే. ఇలా కలుపుకునేటప్పుడు ఒకసారి సాల్ట్ చూసి అడ్జస్ట్ చేసుకోండి. ఇదిగోండి, మనం వేసిన ఆ పోపు అంతా కూడా ఈ పౌడర్కి బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకునేటప్పుడే కమ్మటి వాసన వస్తూ ఉంటుందండి. చాలా రుచిగా ఉంటుంది ఈ పులిహోర. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుందండి. పండుగలప్పుడు హడావిడి లేకుండా ఇలా పొడి కొట్టేసుకొని పెట్టేసుకొని స్టాక్ పెట్టుకున్నామంటే మనం అప్పటికప్పుడు పులిహోర ఈజీగా చేసేయచ్చండి. ఇగోండి, పులిహోర పొడి రెడీ అయిపోయింది కదా. ఈ పులిహోర పొడిని మనం ఒక గాజు సీసాలో పెట్టుకుని స్టోర్ చేసుకున్నామంటే ఫ్రిడ్జ్లో ఒక 2 మంత్స్ వరకు నిల్వ ఉంటుందండి. బయట పెట్టేసుకుంటే 1 మంత్ వరకు కూడా ఫ్రెష్గా ఉంటుంది. మరి ఈ పులిహోర పొడి మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా పొడి చేసుకొని మార్నింగ్ హడావిడి లేకుండా లంచ్ బాక్స్లోకి ఈజీగా కలిపేయచ్చు పులిహోర. Thank you అండి. నెక్స్ట్ వీడియోలో మరొక రెసిపీతో కలుస్తాను. అంతవరకు బాయ్ అండి.